విద్యార్థులు నృత్యం చేసుకుంటూ స్లోగా ముందుకు రావాలన్నా, స్లోగా మూవ్ అవ్వండి, స్లోగా. పాఠశాల విద్యార్థులు నృత్యం చేత ఆహ్వానిస్తున్నాము. అలాగే షీలా వీరేంద్ర సింహ గారు, తుమ్మల కిరణ్ గారు మరియు మా పాఠశాలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ శ్రీనివాస్ గారు తమ వ్యక్తిగత సమయాన్ని కేటాయిస్తూ ఈ టాయిలెట్స్ నిర్మాణం జరిగేంత వరకు కూడా సా- ప్రధానోపాధ్యాయులు గారు అందుబాటులో ఉంటూ విలువైన సమయాన్ని మాకు కేటాయిస్తూ నిర్మాణం పూర్తి వరకు మాకు సహకరించడం జరిగింది. ఈ సందర్భంగా మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అందరి తరపున షీలా వీరేంద్ర సింహ గారికి, ఉప్పల కిరణ్ గారికి మరియు వారి ఎన్ఆర్ఐ స్నేహితులకు ఇక్కడ మాకు సమయాన్ని కేటాయించి నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా ఎల్లవేళ తెలియజేసుకుంటూ ఇప్పుడు శ్రీయుత జిల్లా విద్యాధికారి గారు మన పాఠశాలలో
ఏమొద్దు ఏమొద్దు, వద్దు వద్దు వద్దు.
విద్యార్థులు కదలొద్దు, మీ ప్లేస్లో ఉండండి. నూట ముప్పై రెండు మంది అమ్మాయిలు ఉన్నారు సార్.
రైట్, సరే,
మా పాఠశాలలో ప్రత్యేకించి అమ్మాయిల సౌకర్యాన్ని జిల్లా విద్యా శాఖాధికారి అశోక్ కుమార్ సార్ గారికి మా పాఠశాల తరఫున వందనాలు తెలియజేసుకుంటూ
క్లాప్స్ కొట్టండి. నీట్గా.
గౌరవ ప్రధానోపాధ్యాయులు యాకయ్య గారు, అదేవిధంగా మరి టీచింగ్ స్టాఫ్కి, అదేవిధంగా అందరికీ కూడా నమస్కారము. మరియు చిన్నారులకు అందరికీ కూడా నా ఆశీస్సులు. మరి ఈ పాఠశాలలో విద్యార్థులకు మరి మినిమం వసతులు లేని కారణంగా ఇబ్బందులు పడ్డారని తెలిసింది. అదేవిధంగా మరి హెచ్ఎం గారు కృషి చేసి మరి ఒక డోనర్ని వారు ఉప్పల్ కిరణ్ గారు, మరి వీరేంద్ర సిన్హా గారు, వారు ముందుకొచ్చి మరి టాయిలెట్స్ అనేది బేసిక్ ఫెసిలిటీ కాబట్టి అది విద్యార్థులకు ఉండాలనే ఉద్దేశంతో మంచి సహకారము మరి వీరేంద్ర సిన్హా గారు, ఉప్పల్ కిరణ్ గారు, వీరందరూ కూడా సహకారంతో మరి టాయిలెట్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం చాలా గొప్ప గొప్ప విషయము. వారికి నా కృతజ్ఞతలు. మరి అన్ని ఫెసిలిటీసు గవర్నమెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. వారిలో భాగంగా మీరందరూ కూడా, విద్యార్థులందరూ కూడా మంచి కాన్సన్ట్రేషన్ తోటి, మంచి ఒక గోల్ తోటి, ఒక ఎయిమ్ తోటి మీరు చదివినట్లయితే మీ మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు నేటి పిల్లలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దడానికి అవకాశ అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా రెగ్యులర్గా పాఠశాలలకు వచ్చి మీ టీచర్స్ ఇస్తున్నటువంటి లెసన్స్ కానీ, హోంవర్క్ కానీ, వారి క్లాసెస్ అటెండ్ అయ్యి మీరు సొంతంగా సొంతంగా మంచి ఇంట్రెస్ట్ పెట్టి చదివినట్టయితే మంచి భవిష్యత్తు మీరు తీసుకున్న వాళ్ళు అవుతారు. ఆ విధంగా మీ కన్సన్ట్రేషన్ తోటి ముందుకెళ్ళాలని నేను మీ అందరినీ కూడా మనసారా కోరుకుంటాను. మరి అదేవిధంగా ఇలాంటి డోనర్స్ని తీసుకొచ్చి మరి మంచి ప్రయత్నం చేసి ఫెసిలిటీస్ ఉండాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ ప్రధానోపాధ్యాయులు కూడా కృషి చేయడం జరిగింది. ఆ కృషి మేరకే మరి ఇక్కడ డోనరు మనకు లభించడము, కిరణ్ గారు మరి అదేవిధంగా మంచి ఫెసిలిటీ తోటి ఒక రెండు లక్షల అరవై వేలు ఖర్చు పెట్టి టాయిలెట్స్ నిర్మాణం చేపట్టారంటే వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. మీ యొక్క సూచన మేరకు పాఠశాలను విద్యార్థులు
Washrooms opening, especially for girls. We use washrooms, and also as a tenth class students, we give ten by ten score for you, and thank you, sir.
విద్యాశాఖాధికారి అశోక్ కుమార్ సార్ గారిని మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరం కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, చక్కగా మనకు వీరేంద్ర సిన్హా సార్ వాళ్ళు ఇచ్చినటువంటి టాయిలెట్స్ని ప్రాపర్గా ఉపయోగించుకుంటూ ఈ సంవత్సరం పదవ తరగతి ఫలితాల్లో మంచి నిర్మాణ దాత శ్రీ షీలా వీరేంద్ర సింహ గారికి శ్రీధ జిల్లా విద్యాధికారి గారి చేత చిరు సన్మానం సార్. మా విద్యార్థులు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరి తరపున.
అన్న ఇటు చూడండి.
ప్రత్యేకంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే శ్రీనివాస్ సార్ గారిని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటున్నాం సార్. ఎందుకంటే ఈ రోజుల్లో
విద్యా బోధనకు ఎలాంటి ఆటంకం కలగకుండా వారి నిర్మాణంలో భాగస్వామి అయి చక్కటి నిర్మాణం చేయడం జరిగింది. వారికి కూడా మా పాఠశాల తరపున అభినందనలు తెలియజేస్తున్నాం సార్.